ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఇదంతా సరౌండింగ్, ఇది పాతకాలపు నాటి కట్టడాలు అనమాట. అయితే ఇప్పుడు మనం ఎక్కడున్నామంటే ఆ, ఇప్పుడు అమ్మవారి జానకి మాతాదేవి అమ్మవారి టెంపుల్ దగ్గరలోనే ఉన్న భానుగంగ అనే ఒక పెద్ద కోనేరు అయితే ఉందన్నమాట. ఇక్కడ సంప్రదాయంగా ఏంటంటే ప్రతి ఒక్కరు ఈ గుడికి వచ్చే వాళ్ళందరూ ఈ కోనేరులోనే, వెనకమాల కనబడుతుంది కదా, ఆ, ఇదిగోండి, ఈ కోనేరులోనే ప్రతి ఒక్కరు స్నానాలు ఆచరించి ఆ, అమ్మవారికి గుడికి అయితే వెళ్తున్నారు అనమాట. అలాగే మేము కూడా వాళ్ళ ఇక్కడ ఉన్న సంప్రదాయాన్ని మేము ఎందుకు చేయాలని చెప్పేసి మేము కూడా చక్కగా ఈ కోనేరులోనే మంచిగా స్నానాలన్నీ ఆచరించి గుడికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకొని వచ్చామన్నమాట. కానీ ఈ కోనేరులో వాటర్ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. ఆ గుడి పర్పస్గా కూడా ఎక్కువగా వాడతారంట ఇవి అన్నిటికి. అలాగే సాయంత్రం పూట ఆ ప్రతిరోజు సాయంత్రం ఆ ఐదున్నర టైంకి ఇక్కడ అమ్మవారికి గంగా హారతి అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. మనం అప్పుడు వరకు ఉన్నాం కాబట్టి ఆ వీడియోని మనం చిత్రీకరించే అవకాశం అయితే మనకి దొరకలేదు అనమాట. ప్రతి దాని మీద కూడా ఇదంతా ఇదిగోండి ఇక్కడ చూశారు కదా, ఆ సీతాదేవి ఆ శ్రీరాము యొక్క కళ్యాణం, ఆ ఇవన్నీ ఆర్ట్ అనమాట. ఆర్ట్తో బాగా చేశారు, చాలా బాగున్నాయి. అలాగే ప్రతిదీ అలాగే ఉంది. అలాగే ఈ కోనేరు కూడా చాలా నీట్గా ఉంది, మెయింటెనెన్స్ కూడా చాలా అద్భుతంగా మెయింటెనెన్స్ చేశారు. ఇది ఎందుకు ఎక్కడ తెలుసు కదా మీకు, నేపాల్లో ఉన్నటువంటి జానక్పూర్ అనమాట. ఇది జానక్పూర్ జానకీదేవి టెంపుల్. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఎక్కడ ఉన్నామంటే సీతమ్మ తల్లి జన్మించిన స్థలం దగ్గర అయితే ఉన్నాం అనమాట.
సీతమ్మ తల్లి ఇక్కడ దొరికిందనమాట పెట్లో, అదే దున్నుతున్నప్పుడు.
ఓకే ఓకే
అలా సీతమ్మ తల్లి పుట్టిన జన్మస్థలాన్ని ఇక్కడ జనక్పూర్ అంటారు.
Janakpur, okay.
Janakpur Janaki టెంపుల్కి వెళ్తున్నాం అనమాట మనం.
అదే సీతమ్మ తల్లినే జానకీదేవి అని కూడా పిలుస్తాం మనం.
నేపాల్
ఓకే
నేపాల్లో కాయిన్ మీద కూడా ఈ మందిరాన్ని హైలైట్ చేసి ప్రింట్ చేశారు.
ఓకే.
ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. ఆ ఒక్క విషయం కాయిన్ మీద ఉన్న సింబల్ని బట్టి మనం తెలుసుకోవచ్చు. ఖచ్చితంగా నేపాల్ వస్తే మట్టుకు విజిట్ చేయండి అబ్బా. టెంపుల్ మట్టికి అసలు చూడండి మీరు, కళ్ళు చెదిరిపోయేటట్టు కట్టడం చేశారు. ఇది చాలా బాగా నిర్మించారనమాట.
అసలు ఫారినర్స్ ఎక్కువ ఉన్నారు ఇక్కడ బాగా.
పశుపతినాథ్ టెంపుల్ చెప్పాలంటే దీంట్లో నాలుగు వంతుల్లో ఒక వంతు ఉందేమో, ఇది అంత పెద్దగా ఉంది.
ఇది చాలా పెద్దది టెంపుల్ అది.
ఇప్పుడు మీరు లోపలికి వెళ్ళాక తర్వాత వీడియోలో చూద్దరు కానీ మీరు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ తోటి ఫ్రెండ్స్ కూడా మన వీడియోని తెలియజేయండి. ఓ ఫ్రెండ్స్, బాయ్ బాయ్, నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. టెంపుల్ అంతా కవర్ చేస్తున్నాను నేనైతే. కళ్ళు పట్టట్లా, అంత పెద్దగా ఉంది.